శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ మహాపవిత్రమైన శయనేకాదశి లేక తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ ఆహాహా ఏమి పద్యం ఛానల్. చాతుర్మాస దీక్షలు ప్రారంభమై ఆ శ్రీ మహావిష్ణువు నిద్రకు ఉపక్రమించే ఎంతో పుణ్యదినం ఇదే. ఈ శుభ ఏకాదశి సందర్భంగా ఎవ్వరికి అంతుపట్టని ఆ మహావిష్ణువు మహిమలను వర్ణించే ఒక అద్భుత పద్యాన్ని చూద్దామా? మనం ఎంతో సులభంగా, మధురంగా, అలవోకగా ఒక పద్యం పాడుకుంటూ ఉంటాం కదా. హరి అను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభ హరిని నామమాహాత్మ్యము హరిహర పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ అనే పద్యాన్ని మనకు శ్రీ పోతన గారు అందించారు. ఆ పరమ భాగవతోత్తముడు సహజ పండితుడైన శ్రీ పోతన గారు రాసిన ఒక అద్భుతమైన పద్యాన్ని చూద్దామా? ఇది మధురమైన, చెవికింపైన, సులభమైన, శబ్దాలంకార శోభితమైన పద్యం. మీ పిల్లలకు లేక విద్యార్థులకు నేర్పితే భాష పట్టుబడుతుంది, నోరు తిరుగుతుంది, తెలుగు భాషాభివృద్ధి కూడా జరుగుతుంది. ఆ పద్యం చదువుతున్నాను చూడండి. చిత్రంబులు త్రైలోక్య పవిత్రంబులు, చిత్రంబులు త్రైలోక్య పవిత్రంబులు భవలతాల విత్రంబులు సన్మిత్రంబులు మునిజన వన చైత్రంబులు విష్ణుదేవు చారిత్రంబుల్ మునిజన వన చైత్రంబులు విష్ణుదేవు చారిత్రంబుల్. ఆ మహావిష్ణుదేవుని చరిత్రలు చాలా చిత్ర విచిత్రమైనవి. అవి ముల్లోకాలకు పరమ పవిత్రమైనవి. అలాగే చిత్రాతి చిత్రంగా మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, శ్రీరామ, శ్రీకృష్ణ అవతారాలే కాకుండా మోహిని అవతారం కూడా ఒక విచిత్రమైన విశిష్టమైన అవతారమే కదా.
ధర్మరక్షణార్థం, లోకోద్ధరణ కోసమేగా ఇవన్నీ. సంసార బంధములు అనే దట్టమైన లతలను ఖండించే కొడవళ్ళ వంటివి ఈ నామాలు, ఈ అవతారాలు. అలాగే అఖిల జీవరాశికి ఆప్తమిత్రులు ఆయన నామాలు. వనాలకు ఎంతో శోభనిచ్చే వసంత ఋతువు వలె మునిజనులకు ఇవి అత్యంత ప్రీతిపాత్రములు అని ఈ పద్యం ద్వారా మనకు పోతన గారు తెలియజేశారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో